అనంతపురం జిల్లా ప్రజలకు వైసీపీ టాస్క్ ఫోర్స్ సభ్యులు BC రమేష్ గౌడ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత లక్ష్యాన్ని సాధించే విధంగా దేవుని ఆశీస్సులు ఉండాలని కోరారు. ఎన్నో ఏళ్లుగా ప్రేమ, అభిమానంతో అండగా నిలిచిన శ్రేయోభిలాషులు, అభిమానులు ప్రేమ ఇదే విధంగా కొనసాగాలని రమేష్ గౌడ్ ఆకాంక్షించారు. తనకు అండగా ఉన్న ప్రతి ఒక్కరికి ఎల్లప్పుడూ అండగా నిలుస్తానని BC రమేష్ గౌడ్ స్పష్టం చేశారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నాకు సంబంధించినటువంటి ఎంతోమంది పెద్దలు, ఆత్మీయులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఇక్కడికి విచ్చేసి శుభాకాంక్షలు తెలియజేసి పెద్ద మనసుతో, నిండు మనసుతో ఎప్పటిలాగే నిరంతరం నన్ను ప్రోత్సహిస్తూ నన్ను ఆశీర్వదిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో వచ్చేటటువంటి నూతన సంవత్సరంలో ఏదైతే ఎవరి లక్ష్యమైతే ఉంటుందో ఆ లక్ష్యం నెరవేరే విధంగా ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలనేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చూపించేటటువంటి ప్రేమ, ఆత్మీయతని ఎప్పటికీ నేను మర్చిపోకుండా నా శక్తి మేర మీ అందరితో కలిసి నా జీవితాంతం ప్రయాణం చేస్తామనేసి ఈ శుభ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎప్పుడు ప్రోత్సహిస్తున్నటువంటి మీడియా వారికి, స్నేహితులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.